నెల్లూరు నగరంలోని శ్రీ వేణుగోపాలస్వామి కళాశాల మైదానంలో ఈ నెల పదమూడో తేదీ ఆదివారం నుంచి అండర్ టెన్నెల్ షిప్ ఎగ్జిబిషన్ ప్రారంభిస్తున్నట్లు ఆ ఎగ్జిబిషన్ అధినేత ఎం రాజారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఎగ్జిబిషన్ ఆవరణలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఎగ్జిబిషన్ ను ప్రారంభిస్తారని చెప్పారు. ఈ ప్రదర్శన ఎనభై రోజులు కొనసాగుతుందని, ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పది వరకు తెరిచి ఉంటుందన్నారు. అరుదైన మూడు వేల రకాల సముద్ర జీవులను ఇక్కడ టెన్నెల్ అక్వేరియంలో ప్రదర్శనకు ఉంచామన్నారు. వీటిలో అమెజాన్ ఆరాపైమా చేప, స్టింగరే, అలిగేటర్ గార్స్ని, టార్టాయిస్ వంటి పెద్ద చేపలు, ఫ్లయింగ్ షిప్ల పార్క్, ఈగల్, ఆర్వానా చేపలు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. వీటితో పాటు అమ్యూజ్మెంట్ రైడర్స్, తినుబండారాల షాపులు ఏర్పాటు చేశామని చెప్పారు. జిల్లా ప్రజలందరూ తరలి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ ఎస్కే బాబు, ఉమాకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మీడియా మిత్రుల వారికి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. మన నెల్లూరు పట్టణంలో అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ అండర్ వాటర్ టనల్ ఎక్స్పో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన నెల్లూరులో మన ఎస్వీఎస్ గ్రౌండ్స్లో ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. ఈ ఉద్ఘాటన వచ్చేసి రేపు ఆదివారం సాయంత్రం గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రజలకి అందిస్తాము. ఈ ప్రదర్శనలో సుమారుగా మూడు వేల రకాల చేపల్ని ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. దీంట్లో ప్రప్రథమంగా చెప్పాలంటే ఈసారి క్రోకోడైల్స్ని పెట్టడం జరిగింది. అలిగేటర్ గారిని క్రోకోడైల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి కేవలం ముప్పై ఆరు చేపలు మాత్రమే ఉన్నవి. అవి అరాపైమా చేపలు. వాటి వెయిట్ వచ్చేసి సుమారుగా డెబ్బై నుంచి నూట అరవై కిలోలు ఉండే చేపల్ని ఈసారి మన ప్రదర్శనలో ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. అంటే ఇది అమెజాన్ రివర్లో నివసించేటువంటి చేప. ఇవి వారు మనకి ఆ పిల్లలు ఇచ్చేటప్పుడు వాటికంటే ఇక్కడ సంతానోత్పత్తి చేసే విధంగా ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే వాటికి సంతానోత్పత్తి కలగకుండా ఆ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆ పిల్లలు మనకి ఇస్తూ ఉంటారు. ఆ పిల్లలు భారతదేశంలో మొత్తం మన దగ్గర ఉన్నటువంటి దగ్గర దగ్గర ఆరు వందల చేపలు ఉంటే వాటిల్లో ఈ భారీ సైజు ఉన్న చేపలు పన్నెండు మాత్రమే ఉన్నవి. ఆ పన్నెండులో ఉన్నటువంటి చేపలు ఈ షోలో ఆరు చేపలు ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. అది మాకెంతో గర్వకారణంగా ఉంది. దీంట్లో నూట అరవై కిలోల చేపను కూడా మనం ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఎందుకంటే నూట అరవై కిలోల చేప ఈ టనల్స్లో అది మూమెంట్ ఉండదు కాబట్టి వాటిని ప్రత్యేకంగా వాటి కోసం పూల్స్ లాగా నిర్మించి వాటిల్లో పెట్టడం జరిగింది. దీంట్లో మన ఫ్రెష్ వాటర్కి సంబంధించిన చేపలే కాదు, సముద్ర జలాల నుంచి లభించేటువంటి అంటే పూర్తిగా డీప్లో పదివేల మీటర్లు, ఎనిమిది వేల మీటర్లు, ఏడు వేల మీటర్లు, ఆరు వేల మీటర్లు, అంటే ఒక్కొక్క డెప్త్లో ఒక్కొక్క జీవి జీవిస్తూ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి జీవులను కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ సముద్రం చేపలు అనేటప్పటికీ చాలా చేపలు బ్యాండ్ చేపలు ఉంటాయి. ఎందుకంటే కొన్ని చేపలను మనం ఇక్కడ పెట్టకూడదు. సీ హార్స్ కానివ్వండి, అలాంటి కొన్ని రకాలు చేపలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రదర్శనలో పెట్టకూడదు. ఎందుకంటే భారత ప్రభుత్వం వారు వాటికి అనుమతి లేదు. ఎందుకంటే ఆ జీవజాతి నశించిపోతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని జాతుల్ని వాళ్ళు బ్యాన్ చేయడం జరిగింది. అంటే వల్లో పడిన చేప ఎట్లా చచ్చిపోతుంది అది వేరే విషయం, కానీ మనలాంటి ప్రదర్శనలో పెట్టకూడదు. వాటికి సంబంధించినటువంటి ఏ అయితే ఉన్నాయో బ్యాండ్ లేనటువంటి చేపలను కూడా ఇక్కడ మనం ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. వాటిలో ఎలక్ట్రికల్ ఈల్స్ పెట్టాము. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి టైగర్ హార్స్, అదేవిధంగా హనీమూన్ ఫిషెస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శనలో ఇది చూడాలంటే కనీసం సుమారుగా ఒకటిన్నర గంటల కాలం పడుతుంది. ఎందుకంటే ఈ ప్రదర్శన చాలా పెద్దది. ఇంతకుముందు ఎప్పుడు కూడా భారతదేశంలో ఇలాంటి ప్రదర్శన జరగలేదు. ఇదే ఫస్ట్ టైం జరుగుతుంది మన నెల్లూరులోనే. దీనికి ముఖద్వారంగా మనం ఒక పిరానా షేప్ ఉన్నటువంటి చేపని దీని ఆకృతిగా మనం పెట్టడం జరిగింది. దాని పొట్టలో నుంచి మనం ఈ లోపలికి వచ్చే విధంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఈ ఇంతకు ముందు ఎప్పుడు లేకుండా, ఇంతకు ముందు ఎప్పుడు కూడా మన నెల్లూరు నగరంలో నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్స్ ఏదైనా కూడా దీని తర్వాత అని చెప్పాలా. ఎందుకంటే ఇది చాలా పెద్దది. సుమారుగా పదకొండు ఎకరాల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నారి పిల్లల్ని అలరించే దానికోసం ఇరవై రెండుకు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంపోర్టెడ్ చేసుకున్నటువంటి రైడ్స్ కూడా ఇక్కడ మనం ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. దీంతోపాటు ఈసారి ఎప్పుడు లేని విధంగా షాపింగ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సుమారుగా వందకు పైగా స్టాల్స్, అదేవిధంగా నలభైకి పైగా తినుబండారాల షాపులు కూడా ఈ లోపల పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన మీ ద్వారా మేము తెలియపరచుకునేది ఏంటంటే, ఈ ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం పదకొండు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు నడపడుతుంది. ఎందుకంటే ఇది ఇంతకుముందు నెల్లూరు సిటీ ఎగ్జిబిషన్, కానీ ఇప్పుడు ఇది నెల్లూరు సిటీ ఎగ్జిబిషన్ కాదు, ఇది నెల్లూరు జిల్లా ఎగ్జిబిషన్ అయిపోయింది. ఎందుకంటే నలుమూలల జిల్లా నలుమూలల మేము కూడా పబ్లిసిటీ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ చేపల ప్రదర్శన అనేది కేవలం ఏదో వచ్చారు ఎగ్జిబిషన్లో వచ్చారు చేపలు చూసారు పోయారని కాదు. ఇది చిన్నారి పిల్లలకి ఒక విజ్ఞానాన్ని, ఒక వినోదాన్ని పెంపొందించే విధంగా ఉంటుంది. ఎందుకంటే మనందరికీ ఎన్ని ఎన్ని రకాల చేపల పేర్లు తెలుసు? బహుశా తెలిస్తే ఐదు రకాల చేపలు, ఆరు రకాల చేపలు. ఏది మనం ఇంట్లో కూర వండుకొని తినే చేపలు తప్ప నుంచి మనం వేరే పేర్లు తెలియవు. ఎందుకంటే సముద్ర చేపలు మన పెద్దవారికి కొన్ని తెలిసి ఉంటాయి. ఈ మధ్యకాలంలో పిల్లలకి ఏ చేప ఏమీ తెలియదు. ఎందుకంటే వారందరూ కూడా ఏదో టీవీలో జ నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. వాటికి వాళ్ళకి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని అందించేదానికోసం ప్రతి ఒక్కదాని మీద ఇక్కడ నేమ్ ప్లేట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ప్రదర్శన ఈసారి సందర్శకులకి, వచ్చే సందర్శకులకి కావాల్సినటువంటి విశాలమైనటువంటి పార్కింగ్ ప్రాంగణాన్ని కూడా మనం చేసాము. దీనికి నాలుగు ద్వారాలు, ఈ ఎగ్జిబిషన్లో ఎంట్రీ అయ్యే దానికోసం నాలుగు ద్వారాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ద్వారం నుంచి వచ్చినా వాళ్ళు వాళ్ళ వాహనాన్ని పార్క్ చేసుకోవచ్చు.
ఈ ఈ గో వేణుగోపాల స్వామి ఈ గ్రౌండ్ దగ్గర దగ్గర ముప్పై ఎకరాల స్థలం ఉంది. దీంట్లో కాలేజ్ భాగం తీసేస్తే సుమారుగా ఇరవై ఐదు ఎకరాలు అయితే మనకు అందుబాటులో ఉంది. దీంట్లో పదకొండు ఎకరాలు ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. మిగతా అంత ప్రాంతం కూడా పార్కింగ్ కోసం సందర్శకులకి పెడుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్ పూర్తిగా డస్ట్ ఎగ్జి డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్. ఎందుకంటే దీని లోపల వచ్చేటువంటి వారికి ఎవరికి కూడా అసౌకర్యం అనే దానికి అర్థం లేకుండా మేము తీర్చడం జరిగింది. మా సాయశక్తులు తీర్చడం జరిగింది. ఇంకా ఏమైనా లోపాలు ఉంటే అవి కూడా సరిదిద్దుకుంటాం. ఇది సుమారు ఈసారి ఎనభై రోజుల పాటు ఈ ప్రదర్శన నిర్వహించడానికి కోసం మేము సన్నాహాలు చేస్తున్నాము. ఎందుకంటే ఈ మాన్సూన్స్ టైం కాబట్టి వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైన్ పడినా కూడా వచ్చే సందర్శకులకి కొంచెం అంటే ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండే విధంగా ఈ దుబాయ్ టెంట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ఈ ప్రదర్శనలో. అంటే డే టైం వచ్చే వాళ్ళకి ఎండగా ఉంటుంది, వాళ్ళు సేద తీరేదాని కోసం ఈ దుబాయ్ టెంట్లను ఏర్పాటు చేశాము. అంటే వాళ్ళు ఎంటర్ అయిన దగ్గర నుంచి స్టాల్స్ లోపల పోయిన దాకా కూడా వాళ్ళకి ఎటువంటి ఎండ అనేది తగలకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై రెండు రకాల చేపలు కూడా విదేశాల నుంచి వచ్చినటువంటి చేపలే. మన దేశం నుంచి చేపలు అయితే దీంట్లో చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే అంటే ఈ చేప జాతి అనేది మన దేశంలో ఈ జాతి లేదు ఏది కూడా. ఇవన్నీ కూడా బయట నుంచి సింగపూర్, మలేషియా, థాయిలాండ్ అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి జాతులే. ఎందుకంటే ఇక్కడ మనం అరాపైమా గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ రోజు కూడా వైజ్ఞానికులు ఎవరైతే ఉన్నారో ఆ చేప మీద పరిశోధనలు చేస్తూ ఉంటారు. మీరు కూడా బహుశా చూస్తుంటారు, ఎందుకంటే ప్రతి ఒక్క ఛానల్స్లో చూపిస్తూ ఉంటారు. ఆ చేపల్ని ఆరు చేపలు ఇక్కడ తీసుకొచ్చేదానికోసం నేను సుమారుగా ముప్పై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టాను. ఎందుకంటే అవి లేవు భారతదేశంలో, దానికి సంతానోత్పత్తి లేదు దానికి. ఎందుకంటే అక్కడ అది మొత్తం ఇచ్చేసిన తర్వాత మనకు ఆ పిల్ల వస్తుంది. ఆ పిల్లని పెంచాలంటే ఒక చేప నూట అరవై కిలోలు పెంచాలంటే ఎంత టైం పడుతుందో మీరు అందరూ బహుశా ఊహించగలరు. ఆ చేపలు ఆ టనల్లో పట్టవు కాబట్టి అంటే ఒక షో చేస్తే ఒక సందర్శకులు ఒక్కసారి లోపలికి వస్తే, చిన్నారి పిల్లలతో వాళ్ళ ఫ్యామిలీతో వస్తే వాళ్ళు పూర్తిగా ఎంజాయ్ చేసే విధంగా ఈ ప్రదర్శన ఉండబోతుంది. ఇది ఎందుకంటే ఇది మన నెల్లూరు పట్టణంలో ఎందుకు పెడతారు మీరు ఇంత పెద్ద అంటే, మన నెల్లూరు ప్రజలు చాలా మంచివాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి వాటిని బాగా ఎంకరేజ్ చేస్తారు, వచ్చి చూస్తారు. అది దృష్టిలో పెట్టుకుని నెల్లూరులోనే నేను, నాకు ఒక సెంటిమెంట్, ప్రతిసారి నేను నెల్లూరులోనే ప్రారంభిస్తాను. ఏదన్నా బిగ్ షో చేస్తే అది నెల్లూరు నుంచే నా స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత మిగతా రాష్ట్రాలన్నీ కూడా పోతుంది.